హాయ్ అందరికీ. ఈ షార్ట్ వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి ఒక్క రోజు ముందు నేనైతే మా కనిగిరిలో ఉన్న జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళాను. ఎందుకంటే అమ్మవారి మెడలో వేసే రూపు కాసింది కదా, అదైతే తీసుకుందామని వెళ్ళాను. ఆ రోజు ఏ షాప్లోకి వెళ్ళినా ఫుల్ క్రౌడెడ్ ఉన్నారు. సో ఇది అయితే చూపించారనమాట డిజైన్స్. అందులో నేను ఏదైతే టచ్ చేశానో ఆ అమ్మవారి కాసు అయితే తీసుకున్నాను. సో వరలక్ష్మి వ్రతానికి నెక్స్ట్ డే రక్షాబంధన్ ఉంది కదా, ఏ బంధమైనా కలుపుకుంటే వస్తుంది, ఒక్క రక్త సంబంధం తప్పించి. సో నా దగ్గర ఉన్న సేవింగ్స్లో సిల్వర్లో తీసుకోవాలి ఈసారి అనేది చాలా రోజుల నుంచి కోరిక నాకు. సో ఎప్పుడు కూడా కుదరలేదు. సో ఫైనల్గా ఈరోజు అయితే డిసైడ్ అయిపోయి సిల్వర్లో తీసుకుందామని వచ్చేసాను. తీసుకున్నాను కూడా, చాలా నచ్చాయి. ఎందుకంటే ఇవి చాలా రోజులు ఉంటాయి, మెమరీగా ఉండిపోతాయి అన్నమాట దాచుకుంటే. అండ్ ఫైనల్గా ఒక తమలపాకు తీసుకున్నాను కనిగిరిలో. సో ఏ బంధమైనా తెగితే తెగిపోతుందేమో కానీ రక్తబంధము ఎన్ని అనుకున్నా తిరిగి రక్తబంధం కలవాల్సిందే. సో చిన్న చిన్న వాటికి మనస్పర్ధలు పెంచుకోకండి.